కెనడాలోని ఖలిస్తాన్ పోరాటదారుల విషయంలో అక్కడి ప్రైమ్ మినిస్టర్ ట్రూడో వ్యవహరించేటువంటి తీరు చాలా అన్యాయంగా ఉందన్నమాట. కరెక్ట్ గా ఖలిస్తాన్ నాయకులకి ఒక వరంలా తయారయ్యాడు. మీరు మా కెనడాలో ఏమైనా చేసుకోండి, మీ మీద ఎటువంటి చర్యలు ఉండవు, మిమ్మల్ని అరెస్టులు చేయము, ఇంకోటి చేయము, మీరు మాకు ఓట్లేస్తే చాలు, ఖలిస్తాన్ పోరాటదారులు మా వైపు ఉంటే చాలు అనేటువంటిది ఓపెన్ గా ఆయన చేస్తున్నాడు. అంటే ఒక మహాపాపం చేశాడనే చెప్తున్నారు చాలా మంది అక్కడ. రీసెంట్ గా గురునానక్ జయంతి ఎంత పవిత్రమైన దినం అది సిక్కులకి. సో కెనడాలో సరి అనేటువంటి ఒక ప్రాంతంలో నగర కీర్తన్ ఈవెంట్, సిక్కులందరూ కలిసి ఒక ఈవెంట్ గా అక్కడ ర్యాలీగా వాళ్ళు గురునానక్ జయంతి సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ టైంలో వాళ్ళు చేస్తున్నటువంటి నినాదాలు, ఈ నినాదాలతో ఒక్కసారిగా యావత్ కెనడా పౌరుల్ని భయపెట్టే పరిస్థితి వాళ్ళు నమ్మలేకపోతున్నారు. అసలు జస్టిన్ ట్రూడో చేసినటువంటి పాపము ఇవాళ మన కెనడాని ఏ స్థాయిలో ఇబ్బంది పెడుతోంది అని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. అంటే మీరు ఖలిస్తాన్ అంటున్నారు, ఖలిస్తాన్ పోరాటం ఎక్కడ జరగాలి? ఇండియాలో జరగాలి. ఇక్కడ ఉంది పంజాబ్. పంజాబ్ అనబడేటువంటి ఒక్క ప్రాంతాన్ని విడి దేశంగా కావాలి, దాన్ని ఖలిస్తాన్ అని పిలుస్తాము అంటున్నారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఇండియన్ ఆర్మీతో, ఇండియన్ గవర్నమెంట్ తో, భద్రతా దళాలతో వాళ్ళు యుద్ధం చేయాలి, దాని ద్వారా ఖలిస్తాన్ని గెలుచుకోవాలి. అదో పద్ధతి. దానికోసం మీరు డబ్బు సమీకరించుకోవాలి, పోరాటాలు చేయాలి, ఆయుధాలు చేసుకోవాలి. పోలీస్ స్టేషన్ల మీద కూడా గతంలో దాడులు చేశారు. ఇండియన్ గవర్నమెంట్ దాన్ని అణగదొక్కింది తీవ్రవాదం కింద చూసి. సో ఇదంతా మనం చూసాం. సో ఇప్పుడు మీకు అంత సీన్ ఉంటే ఇండియాలో కదా ఈ పోరాటం చేయాలి. ఇక్కడ వదిలేసి ఇక్కడ నేరాలు చేసి మాదక ద్రవ్యాలు క్రియేట్ చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి వాళ్ళ మీద, డబ్బులు సంపాదించుకున్న తద్వారా అనే మాటలోనే మన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు మీ మీదకి వస్తున్నారని తెలియగానే పంజాబ్ వదిలి కెనడా పారిపోతున్నారు. కెనడా వాళ్ళేమో రెడ్ కార్పెట్ వేసి welcome పెడుతున్నారు. ఓ మీరు భారత్ నుంచి వచ్చినటువంటి పోరాటదారుల పదండి, మా దేశం రెడీగా ఉంది ఓటు బ్యాంక్ కోసం అని వాళ్ళ ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో సిద్ధంగా ఉన్నాడు. వీసా ఇస్తున్నాడు, ఆశ్రయం ఇస్తున్నాడు, వీళ్ళు మా పౌరులను చాలా గర్వంగా చెప్తున్నాడు. భారత్ గురించి పార్లమెంట్ లో మా ఖలిస్తాన్ పోరాటదారుల్ని భారత్ అణగదొక్కుతోంది అని కెనడాలోనే వాళ్ళు ఇలా చేస్తున్నారు. స్వయంగా కెనడా పార్లమెంట్ లో చెప్తున్నాడు ఆయన. అంటే కెనడా అనబడేటువంటి దేశం ఇప్పుడు వాళ్ళు చేసే నినాదాలు ఏంటంటే ఇది మాది, ఖలిస్తాన్ది, we are the owners of Canada అంటూ నినాదాలు రీసెంట్ గా వీళ్ళు ఈ ర్యాలీలో. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారా, యూరోప్ నుంచి వచ్చినటువంటి తెల్లవాళ్ళు, మీకేం పని ఇక్కడ మా కెనడాలో అని వీళ్ళు నినాదాలు నిన్న. మీరందరూ ముందు అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరో కనిపించకూడదు, ఇది మా దేశము, ఇది ఖలిస్తాను అంటూ కొత్త నినాదం తీసుకొచ్చారు వీళ్ళు గురునానక్ జయంతి రోజు. ఇదే ఎప్పటికప్పుడు ఇండియా చెప్తుంది ఇదే, బ్యాక్ యార్డ్ లో మీరు పాముల్ని పెంచి పోషిస్తున్నారు, అవి ఎప్పుడప్పుడు ఆ తోటలోకి వెళ్ళినప్పుడు ఆ విష సర్పాలు మిమ్మల్ని కాటేస్తాయి అని చాలా క్లియర్ గా కెనడాకి ఇండియా చెప్తూ వచ్చింది. అదే ఇప్పుడు ఈ రోజు ఖలిస్తాన్ మూవ్మెంట్ గా మారుతుంది. ఇది విన్న తర్వాత జస్టిన్ ట్రూడోకి ఏం అర్థం కాల. ఈ రకమైన నినాదాలు విన్న తర్వాత కెనడా నుంచి చెప్తున్న వాళ్ళందరూ ఇదే చెప్తున్నారు, మనం ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ న్యూ డెమోక్రటిక్ పార్టీ అధినేత జగ్మీత్ సింగ్, ఇతను నేను ఇక మీదట జస్టిన్ ట్రూడోకి సపోర్ట్ గా ఉండను అని చెప్పేస్తున్నాడు ఓపెన్ గా. రేపు ఈ జగ్మీత్ సింగ్ కెనడా యొక్క ప్రధాన మంత్రిగా పోటీ చేస్తాడని నిలబడతాడు. చచ్చినట్టు జస్టిన్ ట్రూడో ఈ ఓటు బ్యాంక్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇతను చేసినటువంటి పాపాలు, ఇతను ఖచ్చితంగా ఇతనితో ఈ సింగ్తో ఉండాల్సిందే, ఇతను మాత్రమే కాపాడగలుగుతాడు తన పార్టీని, జస్టిన్ ట్రూడోని. అంటే లిబరల్ పార్టీని జస్టిన్ ట్రూడో ట్రూడోని కాపాడగలగాలంటే ఇతనితో ఉండాల్సిందే. రేపొద్దు నువ్వు ప్రధాన ప్రధానమంత్రి అయినా సరే కెనడాకి నేను నీతోనే ఉంటానని చెప్పాలి. ఎందుకంటే ఓ పక్క రష్యాలో అయ్యారు, మన లండన్లో సూనక్, ఇట్లా ఇట్లా అందరూ కనిపిస్తుంది ప్రపంచవ్యాప్తంగా. సో ఖచ్చితంగా చచ్చినట్టు ఉండాల్సినటువంటి పరిస్థితి ట్రూడో క్రియేట్ చేస్తున్నారు కెనడాలో. సో ఇదంతా ఒక కాన్స్పిరసీ థియరీ అని మనం అనుకున్నా, మనం ఇక్కడ పోరాటం చేయలేనటువంటి ఖలిస్తాన్ వాళ్ళు కెనడాలో పట్టుకుని గొడవలు, ప్రొటెస్టర్లు ఇవన్నీ గ్యాంగ్ వార్స్ చేస్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి కదా వాళ్ళ మీద. అదే కెనడాలో ఒక ఖలిస్తాన్ సృష్టించుకోవచ్చు కదా. ఇక్కడ ఉన్నటువంటి పంజాబ్ సిక్కులు ఎవరైతే కోరుకుంటున్నారో ఖలిస్తాన్ని, అందరూ కోరుకోవట్లా, కోరుకుంటున్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా. దాన్ని వదిలేసి కెనడాలో ఇన్ని నేరాలు, ఇన్ని ఇబ్బందులు ఎందుకు, లీగల్ గానే ఒక సొంత కంట్రీని సృష్టించుకోవాలి అనేటువంటి ప్లాన్ ఉన్నప్పుడు వాళ్ళు అటు వెళ్ళొచ్చు కదా అనేటువంటి ప్రశ్నలు వాళ్ళ పట్ల వినిపిస్తున్నాయి. ఖలిస్తాన్ యొక్క చరిత్రను కొత్తగా, ఖలిస్తాన్ ఎడ్యుకేషన్ కొత్తగా ఇవన్నీ చేసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు, బానే ఉంది. కానీ పంజాబ్ పంజాబ్ వెళ్ళిపోవడం కుదరదు కదా కెనడాకి, ఇక్కడ కదా వాళ్ళు పోరాటం చేయాల్సింది. అంటే ఇక్కడ ఎన్ఐఏ పట్టుకుంటుంది అనేటువంటి ఇదితో వాళ్ళు అటు వెళ్తున్నారా? నిజమైనటువంటి పోరాటం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. తెలంగాణ మూవ్మెంట్ ఉందంటే అందులో దాన్ని రాజకీయం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, నిజమైనటువంటి పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు, దాన్ని దుర్వినియోగం చేసి ప్రజల్ని పీడించిన వాళ్ళు రకరకాలు ఉంటారు ఏ పోరాటంలో అయినా. ఆ రకమైనటువంటి వాళ్ళు పెరిగిపోతున్నారు ఈ రోజు ఖలిస్తాన్ పోరాటంలో, ఎస్పెషల్లీ కెనడాలో పెరిగిపోతున్నారు అనేటువంటి మాట వినిపిస్తుంది. అందున మీరు యూరోప్ నుంచి వచ్చారు, మీరందరూ వెళ్ళిపోండి అనేటువంటి నినాదాలు చేయటం, అక్కడ ఉన్నటువంటి లోకల్ కెనడియన్స్ ని భయపెడుతూ యూరోప్ నుంచి వచ్చింది ఎక్కువ శాతం ఇమిగ్రెంట్స్ ఉంటారు మనకి కెనడాలో, రకరకాల దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా భయపెడుతున్న ఈ రకమైనటువంటి నినాదాలు అనే మాట వినిపిస్తుంది.